పెద్దల సభలో ప్రతిపక్ష నేత ఎంపికపై పీట ముడిపడినట్టు తెలుస్తోంది. దీంతో మళ్లీ కొత్త నేతను ఎంపిక చేసే పనిలో మాజీ సీఎం kcr ఉన్నట్టు సమాచారం. ఈసారి మహిళ పేరును పరిశీలిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. విధాన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎమ్మెల్సీ మధుసూదనాచారిని ఎంపిక చేసి ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని మండలి చైర్మన్కు లేఖ రాశారు. అయితే గవర్నర్ కోటాలో నామినేటెడ్ అయిన ఎమ్మెల్సీని రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా పరిగణిస్తారు. కానీ చారిని లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించడం వల్ల న్యాయపరమైన చిక్కులు వస్తాయని నిపుణులు సూచించినట్టు తెలిసిందే. ఇదే విషయాన్ని అసెంబ్లీ సెక్రటేరియట్ వర్గాలు brs అధ్యక్షుడికి లేఖ రాయగా మరో ఎమ్మెల్సీని ఎంపిక చేయడంపై kcr దృష్టి పెట్టినట్టు ప్రచారం జరుగుతుంది. మండలిలో ప్రధాన ప్రతిపక్ష లీడర్గా సత్యవతి రాథోడ్ పేరును kcr పరిశీలన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన సత్యవతి గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. మహిళా ఎమ్మెల్సీని ఎల్ఓపి పదవి ఇవ్వటం వల్ల ఎలాంటి విమర్శలు రావని brs నేత భావిస్తున్నట్టు తెలిసింది. అయితే ఆమె పదవీ కాలం మరో ఏడాది మాత్రమే ఉంది. ఆమె రిటైర్డ్ అయిన తరువాత అప్పటి రాజకీయ పరిస్థితుల మేరకు లీడర్ ఆఫ్ అపోజిషన్ను ఎంపిక చేద్దామని అభిప్రాయపడినట్టు తెలిసింది.